ప్రభునందు ప్రియమైన టీవీ ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ మధ్యలో మీ ముందుండి మీతో మాట్లాడటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటల్లో ఉన్న గొప్పతనం, దేవుని మాటల్లో ఉన్న శక్తి మరెక్కడా లేదని గ్రహించాలి. ఎందుకంటే దేవుని వాక్యంలో అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా, బండలను బద్దలు చేయు సుత్తి వంటిది కాదంటాడు. దేవుని మాటలు ధ్యానించేవాడు ధన్యుడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనము నుండి 52వ వచనం వరకు చదువుకున్నాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అని గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను.
బర్తమయి అను గుడ్డి భిక్షకుడు
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలు పెట్టెను.
వాడు విని
ఊరుకుండమని అనేకులు వారిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరి ఎక్కువగా కేకలు వేశారు. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివారిని పిలిచి ధైర్యం తెచ్చుకొను, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వారితో చెప్పి, అంతటా వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు నద్దకు వచ్చాడు.
చెప్పగా,
యేసు, నేను నీకేమి చేయగోరుచున్నానని వారిని అడుగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో అన్నాడు.
నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా, నాకు దృష్టి కలుగజేయమని
అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని చెప్పాడు. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. తల ఉంచండి. ఈ వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘననామానికి స్తోత్రాలు. దయను బట్టి, కృపను బట్టి తండ్రి, చదివించిన ఈ వాక్యాన్ని నీ బిడ్డలతో పంచుకున్నటకు మీరిచ్చిన గొప్ప భాగ్యం బట్టి వందనాలు. మీరే దీవించి ఆశీర్వదించి పరిశుద్ధపరిచి దయగల హస్తం తోడుగుంచమని యేసునామమున అడుగుచున్నా తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డారా, చదివించినటువంటి ఈ వాక్య భాగాన్ని వివరించుటకు దేవుడు ఆయనే నడిపించాలని ఆశిద్దాం. దేవుడు ఈ మాట ద్వారా మనకుతో ఎవరెవరితో ఏం మాట్లాడతాడో మనం జాగ్రత్తగా విందాం. దయచేసి మీరు శ్రద్ధగా హృదయపూర్వకంగా ఆయన మాటలు వినాలని మనం చేస్తున్నాడు. ఆయన మాటలు విని ఆయన మాటల్లో ఉన్న మహత్తరమైన శక్తి మీ హృదయానికి తాకి మీ జీవితానికి, మీ కుటుంబానికి, మీ బిడ్డలకు మేలు కలగాలని ఆశిద్దాం. యేసు క్రీస్తు ఆయన ఆయన శిష్యులతో యెరికో పట్టణమునకు వచ్చాడు. అయితే ఆయన శిష్యులు జనసమూహంతో కూడా యెరికో నుండి బయలుదేరి ఆయన వెళుచున్నాడు. అయితే అక్కడే ఉన్నటువంటి ఒక తీమయి కుమారుడు బర్తీమయి అనే గుడ్డి భిక్షకుడు ఒకడున్నాడు. అంటే పుట్టు గుడ్డివాడు, పుట్టుకతోనే కళ్ళు లేవు. అంటే తల్లి ఎలా ఉంటుందో తెలియదు, తండ్రి ఎలా ఉంటాడో తెలియదు, సూర్యుడు ఎలా ఉంటాడో, చంద్రుడు ఎలా ఉంటాడో, అసలు ఈ సృష్టే తెలియదు అతనికి. గాఢాంధకారపు చీకటి, తల్లి గర్భంలోనే పుట్టు గుడ్డివాడుగా పుట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెరుగుతున్నాడు, గుడ్డివాడుగానే జీవిస్తున్నాడు. నిజంగా గుడ్డివాడి జీవితం ఎంత అంధకారమైందో, రెండు కళ్ళు లేని జీవితం ఎంత దుఃఖకరమైనదో మనం ఒక్కసారి ఆలోచిస్తే, కాలు కుంటైనా పర్వాలేదు, చెయ్యి ఎవడైనా పర్వాలేదు, కానీ నిజంగా ఒక చెయ్యి లేకపోయినా పర్వాలేదు, ఒక కాలు లేకపోయినా పర్వాలేదు, కళ్ళు లేకపోతే ఆ జీవితమే వృధా. అసలు వాళ్ళ జీవితం ఎంత అంధకారమయమో, వాళ్ళ హృదయంలో ఎంత వేదన ఆక్రమణ ఉంటుందో మనం ఆలోచిస్తే మనకు అర్థమవుద్ది. అలాగే ఈ తీమయి కుమారుడు బర్తీమైన గుడ్డి భిక్షకుడు, ఇతను కూడా నిజంగా మరి పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ ఊరంతా తిరిగి అడుక్కుంటాం, వాళ్ళ దగ్గర అడుక్కోవటం, తింటాం, కర్ర ఒక గిన్నె పైన ఒక గొంగళి ఇవి వేసుకొని తిరుగుతూ అడుక్కుంటున్నాడు. అయితే యేసు ఈ త్రోవను రానయ్య ఉన్నాడని తెలుసుకున్నాడు. ఏంటంటే ఇతనికి యేసుతో అవసరం, యేసు ఏ త్రోవను వస్తే మాత్రం ఇతనికి ఏమిటి? అయితే ప్రియమైన దేవుని బిడ్డారా, యేసు ఈ త్రోవను వస్తున్నాడని తెలుసుకొని ఆ త్రోవ ప్రక్కకి వెళ్ళి కూర్చున్నాడట. మనం ఇతని గురించి ఆలోచిస్తే నిజంగా యేసు గురించి ఇతనికి ఏంటి అవసరం, ఏ త్రోవను వస్తే ఏమైంది? అయితే ఆ రోజుల్లో యేసు చేసిన అద్భుతాలు యూదయ, గలిలయ, సమరయ ఆ ప్రాంతాలు, కొన్ని దేశాలంతా కూడా వ్యాపించాయి. అయితే గుడ్డివాడు విన్నాడు, విని యేసుని గురించి విన్నాడు, విశ్వసించాడు. కానీ యేసుని గురించి సమాచారం అందరిని అడిగి తెలుసుకున్నాడు. అసలు అయితే ఆయన ఎవరు, ఏ ఊరు అయితే, ఎక్కడ పుట్టాడు, వాళ్ళ తల్లిదండ్రుల పేరేంటి, ఏ వంశానికి చెందినవాడు, ఏ గోత్రానికి చెందినవాడని మొత్తం మీద గుడ్డివారు సమాచారం సేకరించారు. సమాచారం సేకరించి యేసు వస్తున్నాడనే సంగతి రెండు కళ్ళు లేకపోయినా చెవులున్నాయి కదా, నోరుంది కదా, అందరిని అడిగి ఆ సమాచారం విని ఈ త్రోవను ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ వస్తాడంట ఇటు అనే మాట మాత్రం తెలిసింది. కానీ ఆ త్రోవను ముందుగానే వెళ్ళి కూర్చున్నాడు. ఎంత ఆశ్చర్యం చూడండి. మరి ఎంత ముందు వెళ్ళాడో, ముందుగానే వెళ్ళి ఆ త్రోవ పక్కన కూర్చున్నాడు. యేసు ఈ త్రోవను వస్తాడు, ఆయన కలుసుకుందామని. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత ఆశ్చర్యం. ఈ త్రోవనే వస్తున్నాడు అని తెలుసుకున్నాడు, కూర్చున్నాడు. అంటే ఎంత ముందుగా సమాచారాన్ని సేకరించాడు. రెండు కళ్ళు లేవు, రెండు కళ్ళు లేకపోయినా సమాచారాన్ని సేకరించి కూర్చున్నాడు. ఏమో నేను ఆయన గనక చూడగలిగితే, ఆయన గనక కలుసుకోగలిగితే, ఆయన నా మాట వినగలిగితే నాకు దృష్టి గ్యారెంటీకి వస్తుంది. ఎంతమందిని బాగు చేసిన వాడు, చూపించిన వాడు, చనిపోయిన వాడిని బ్రతికించిన వాడు నాకు దృష్టి ఇవ్వలేడా అనే ఆశతో ప్రియమైన దేవుని బిడ్డలారా వెళ్ళి కూర్చున్నాడు. చాలా ముందుగా వెళ్ళి కూర్చున్నాడు. అయితే యేసు ఆయన జనసమూహంతో త్రోవను వస్తున్నారు. రోడ్డంతా గలిబిలిగా ఉంది, జనసమూహం, జనశబ్దంతో. యేసు ప్రభు మధ్యలో ఉన్నాడు, వస్తున్నాడు. మొత్తం మీద యేసు వస్తున్నాడు, ఈ జనసమూహం శబ్దం అదే అని గ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా గుడ్డివాళ్ళకి ఎంత కళ్ళు లేకపోయినా ఎంత వినికిడి శక్తి ఉంటుందంటే చాలా అడ్వాన్స్గా ఊహిస్తారు, కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. కళ్ళు లేనివారు వాళ్ళకున్న జాగ్రత్త కళ్ళుండోడు కొండవాడిని. కళ్ళు లేని వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. కానీ కళ్ళుండేవాడు కనుక అంత జాగ్రత్త పడితే ఎంతో ధన్యులు అన్నమాట. కళ్ళుండేవాళ్ళు కళ్ళు లేని వాడుగా ప్రవర్తించి చెడిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అతనైతే సమాచారాన్ని సేకరించాడు. ఆ వినికిడిని గ్రహించి ఈయన నజరేయుడైన యేసు అని వాడు విన్నాడు. జన సమూహంలో మాట్లాడుకోవడం, త్రోవను వస్తూ వస్తూ మాట్లాడుకునే మాట ఇతను చెవిని పడింది. అక్కడ నుండి దావీదు కుమారుడా యేసు. ఎంత ఆశ్చర్యం అండి. ఏ వంశంలో పుడతాడో కూడా సమాచారాన్ని సేకరించాడు. ఎంత సమాచారాన్ని, ఎంత విశ్వాసం లేకపోతే ఆ సమాచారాన్ని సేకరిస్తాడండి. ఏదైనా విశ్వాసం ఉంటేనే లోతులోకి వెళ్ళాలనిపించేది, విశ్వాసం ఉంటేనే లోతుగా తెలుసుకోవాలనిపిస్తుంది, విశ్వాసం ఉంటేనే దాన్ని తెలుసుకోవాలనిపిస్తుంది. అతనికి ఉన్న ఆసక్తి తెలుసుకోవాలనిపించింది. అతను ఎవరు, ఏ గోత్రంలో పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అనే సంగతి తెలుసుకున్నాడు. నజరేతు వాడు అనే సంగతి తెలుసుకున్నాడు. ఇతడు దావీదు కుమారుడు అనే సమాచారం తెలుసుకున్నాడు. దేవుని స్తోత్రం. నిజంగా రెండు కళ్ళు లేకపోయినా ఇవాళ రెండు కళ్ళు ఉండి పరిశుద్ధ గ్రంథం చేతిలో పట్టుకొని ప్రార్థనకు వెళ్తా యేసు క్రీస్తు ఏ గోత్రంలో పుట్టాడు అని చెప్పలేని వాడు ఉన్నారు. దేవుని వాక్యాన్ని, సత్యాన్ని తెలుసుకోలేనటువంటి అంధులై ఉన్నారు.
ఎందుకంటే యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలుగజేస్తుంది అంటున్నాడు దేవుడి వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవిశ్వాసులకు తెలియదు. ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించే వారికి తెలియదు. దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే ఈ పరమ సత్యం అర్థం అవుద్ది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని సత్యం అర్థం కావాలంటే పరిపూర్ణమైన విశ్వాసం కావాలి. ఇతను విశ్వాసం ఉంచాడు, సమాచారాన్ని సేకరించి దావీదు వంశంలో పుడతాడని తెలుసుకున్నాడు. ఈయన నజరేయుడైన యేసు అని విన్నాడట. ఈయనే నజరేయుడైన యేసు, ఆయన పక్కన ఉన్న గుంపు మాట్లాడుకుంటున్నారు, ఈయనే గ్యారంటీగా అనుకున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేయ మొదలుపెట్టాడు. కేకలేస్తుంటే ఆయన పక్కన ఉన్న జనం, శిష్యులు కానీ పెద్దోళ్ళు కానీ ఉండి, ఏ ఎవరైనా గుడ్డివాడా, ఏంటో నస, ఏంటి అరుతున్నావు, ఏంటా ఏంటి అర్థం, కేకలు పెడతాడు రాగా అని కసురుకుంటున్నాడు. నిజమేనండి, కళ్ళు లేని వాళ్ళు మన ఇంట్లో ఉన్నా వాళ్ళు అటు ఇటు నడిచేటప్పుడు మనం కసురుకుంటాం. ఏ కళ్ళు లేనప్పుడు ఒక మూల కూర్చోవచ్చు కదా, ఏంటి కళ్ళు ఉన్న ఊరు తిరుగుతా, పని పాట ఉండదా మీ గుడ్డోడికి, కళ్ళు లేకపోతే వీడి దగ్గర మావుందని చెప్పి మనం తిడతాం. కళ్ళు లేనప్పుడు తిడతాం, కళ్ళున్న రాను ఉన్నన్నాళ్ళు మెచ్చుకుంటాం. కళ్ళు పోయిన తర్వాత మస్కలు వచ్చేసినాక మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ తాతలు నాయనమ్మలు కానీ ఇష్టం వచ్చినట్టుగా తిడతాం, దూషిస్తాం, అవసరమైతే నెట్టేస్తాం. అలాగే సమాజం కూడా ఈ కళ్ళు లేని వాడు పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా యేసు. పాపం వీడికేమన్నలేడు. రోడ్డు ప్రక్క నుండి నజరేయుడైన యేసు వెళ్తున్నాడని తెలుసుకొని, రక్షకుడు వెళ్తున్నాడని తెలుసుకొని, నన్ను కరుణించయ్యా, నన్ను కనికరించయ్యా అని ఏడుస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళందరూ కసురుకుంటున్నారు, తిడుతున్నారు. వీళ్ళకేం తెలుసు అతని హృదయంలో ఉన్న బాధ? ఎన్నో రోజుల నుంచి సమాచారాన్ని వింటున్నాడు. యేసు స్వస్థపరుస్తున్నాడు, యేసు అనేకులు రక్షిస్తున్నాడు అనే సంగతి ఎన్నో రోజుల నుంచి వింటున్నాడు. ఇది విశ్వాసం పెంచుకున్నాడు. నా కళ్ళు వస్తాయి గ్యారెంటీ గారి సమాచారాన్ని సేకరించి తెలుసుకున్నాడు. హృదయంలో ఉన్న ఆవేదన ఎన్నో రోజుల నుంచి సమాచారం తెలుసుకుని వాళ్ళు పిలుస్తుంటే వాళ్ళు అడ్డు వస్తున్నారు, అడ్డు పెడుతున్నారు. ఇతని హృదయ వేదన ఆక్రందన వాళ్ళకేం తెలుసు? ఇతర కళ్ళు ఎన్నో రోజుల నుంచి ఆయన కోసం చూస్తున్నాడు. ఈ సమయాన్ని దాటిపోగొట్టుకుంటే నాకు మళ్ళీ ఈ సమయం తిరిగి వస్తుందో లేదో నాకు నమ్మకం లేదు. ఈయన్ని గనక నేను పోగొట్టుకుంటే నాకు మళ్ళీ అవకాశం రాదు. ఈయన్ని గనక నేను పోనిస్తే నాకు మరి తిరిగి ఇలాంటి అవకాశం నాకు వస్తుందో లేదు. ఒకవేళ రాకపోతే జీవితాంతం నేను అంధుడుగానే బ్రతకాలి. జీవితాంతం ముష్టెత్తుకొని బ్రతికేవాడుగా, అందరి చేత చేదరించుకునేవాడుగా, అందరి చేత తిట్టించుకునేవాడుగానే బ్రతకాలి. నా తల్లి ఎట్టుంటుందో తెలియదు, నా తండ్రి ఎట్టుంటుందో తెలియదు, ఈ లోకాన్ని చూసే అవకాశం కూడా నాకు దొరకదు.
రక్షకుడు, గుడ్డివారికి చూపించిన వాడు, కుంటివారు నడిపించిన వాడు, కుష్ఠవ్యాధులు బాగు చేసిన వాడు నాకు దగ్గరకు వచ్చేసాడు. ఆయన నేను కలుసుకోకపోతే ఇక నా జీవితం ఎందుకని వాళ్ళ ఊరుకోరా అని కసుకు అరవా కానీ కసిరినా ఇతను ఆక్రందన మానలేదు, ఇతను కేకలేయటం మానలేదు. దావీదు కుమారుడా యేసు అని మరి ఎక్కువగా కేకలు వేశాడు. అంటే కొంచెం సౌండ్ పెంచాడు అనమాట. దావీదు కుమారుడా యేసు అన్నాడు అంతకుముందు. వీళ్ళు ఎప్పుడైతే అడ్డు పెడుతున్నారో, ఈ సైతాన్లు నాకు అడ్డు వస్తున్నారా, నా ప్రభు నా మాట అనుకోండి, ఈ సైతాన్లు అడ్డుపడుతున్నారు అనుకున్నాడు. తన శక్తంతో ఉపయోగించి అరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా వాళ్ళు అడ్డుపడుతున్నారులే అని ఆగలేదు, కానీ ఎక్కువగా కేకలు వేశాడు. ఇతను హృదయ వేదన వాళ్ళకేం తెలుసు, వాళ్ళకి తెలియదు. ఇతను హృదయ వేదన, ఆ వేదన అంతటితో గట్టిగా కేకలు వేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే కేకలు వేశాడో ఆ యొక్క వేదన కేకలకి అతను యేసు నిలిచిపోయాడు అంతే. నడిచేవాడల్లా స్టాప్ అయిపోయాడు. అంటే అంతకుముందు కేకలు యేసు వినలేదనా? విన్నాడు. కానీ కళ్ళుండవాడి కొరకు, బుద్ధి రావటానికి కొరకు యేసు చేసిన పని అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నిలిచి అతని వైపు చూస్తున్నాడు. ఎందుకు అరుస్తావు, ఎందుకు అక్కడ గోల చేస్తావని కసురుకున్న వాళ్లే, ఆ పెద్ద మనుషులే మళ్ళీ ఏమంటున్నారంటే, నువ్వు ఇప్పుడు దాకా కేకలు వేసావు కదా, ఆయన నిలుచున్నాడు అక్కడ, ఆయన నిలుచున్నాడు, ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ధైర్యం తెచ్చుకో. ఏ పెద్ద మనుషులైతే కసిరారో ఆ పెద్ద మనుషులే ధైర్యం తెచ్చుకోమంటున్నారు. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగైనా నిజంగా ఈ గుడ్డివాని ఆక్రందన, ఈ కేకలు అతన్ని యేసును నిలిపివేసేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం వచ్చాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ధైర్యం తెచ్చుకో అనగానే వెంటనే వాడు లేచాడంట. లేచి పైనున్న బట్టను పారవేశాడు, చేతిలో కర్రను పారవేసేశాడు, అడుక్కునే గిన్నె పారవేసేశాడు, పై బట్టను పారవేశాడు. కర్ర గుడ్డివానికి కర్రే ఆధారం. ఆ కర్ర చెట్లో కొట్టుకుంటా ఎక్కడ ఏది ఉందా, గుంట ఉందా, రాయి ఉందా, ఏది ఉంది అని చెప్పి ఆ కర్ర కూడా తీసి దూరంగా పారేశాడు. ఎంత ధైర్యం అండి! పై బట్టను పారేశాడు, గిన్నె పారేశాడు, కర్ర పారేసేశాడు. అంటే ఏమిటి ఇతని ధైర్యం? నాకు ఇక వీటితో పని లేదు. నిజంగా యేసుప్రభు దగ్గరకు వెళ్ళలేదు, ఆయన ముట్టుకోలేదు, స్వస్థత కలగలేదు. అప్పుడే కర్ర పారేశాడు, బట్ట పారేశాడు. ఎంత ఆశ్చర్యం అండి! మొత్తం పారేశాడు. అంటే తన ధైర్యం ఏంటంటే, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. అదే విశ్వాసం. విశ్వాసం అంటే పూర్తిగా స్వస్థత వచ్చినాక విశ్వసిస్తానంటే అది పిచ్చి మాట అండి. నిజంగా స్వస్థత కలగకముందే ఈయన నాకు తప్పకుండా చేస్తాడని నమ్మిన దాన్ని విశ్వాసం అంటారు. చాలా మంది అంటారు, నన్ను బాగు చేస్తే నేను ఆయన నమ్ముకుంటాను, ఆయన యందు విశ్వసిస్తాను, ఆయన కొరకు జీవిస్తానంటారు. అది చాలా పొరపాటు. దాన్ని విశ్వాసం అంటారు, అవిశ్వాసం అంటారు. కానీ ఇతను గుడ్డివాడు, పైగా రెండు కళ్ళు లేవు. ఆయన దగ్గరికి వెళ్ళి బాగు చేసిన కళ్ళు వచ్చినాక ఈ కర్రని గుడ్డను పారేయచ్చు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అని పిలిచాడు అంతే. ఆయన దగ్గరికి వెళ్ళలేదు, చేతులుంచి కళ్ళు ఇవ్వలేదు. నడక ఆధారమైన కర్ర పారేశాడు. అతనికి ఆధారమైన దుప్పటిని పై పట్టన మురికి పట్టన పారేశాడు. అడుక్కునే గిన్నెని పారేశాడు. ఆయన పిలుస్తున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు. నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తాను, నా ప్రభు నా మొర ఆలకించాడు, నా మొర ఆలకించాడు, నా ప్రార్థన విన్నాడు, విన్నాడు కనుక దేవుడు తప్పకుండా నాకు స్వస్థతనిస్తాడు అని నమ్మాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ధైర్యంగా వెళ్ళాడు. అప్పుడు యేసుప్రభు అంటాడు, నేను నీకేం చేయగోరుచున్నాను అబ్బాయి, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అయ్యా, నాకు దృష్టి ప్రసాదించమని అడుగుతాడు. దేవుని స్తోత్రం. నాకు దృష్టి కలగజేయ్యా, నా తల్లి ఎట్టుంటుందో లోకం ఎట్టుంటుందో తెలియదు, నేను అంధకార పరిస్థితిలో ఉన్నానయ్యా, గుడ్డివాడిగా బ్రతుకుతున్నానయ్యా, నా జీవితం అంతా అంధకారం అయిపోయిందయ్యా, నాకు దృష్టి ప్రసాదించయ్యా, నాకు వెలుగు ప్రసాదించయ్యా, నాకు అదే చాలయ్యా అన్నాడు. అప్పుడు ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను అంటాడు. నీ విశ్వాసమే. ఎప్పుడు వచ్చాడు విశ్వాసం? విశ్వాసం ఎప్పుడైతే కలిగిందో, యేసుని గురించి ఎప్పుడైతే విన్నాడో, యేసు స్వస్థపరుస్తున్నాడు, అనేకులు బాగు చేస్తున్నాడని ఎప్పుడైతే విన్నాడో సమాచారం వినుట వలన విశ్వాసం కలుగును. విన్నాడు, విశ్వాసం కలిగింది. విశ్వాసం ఎప్పుడైతే కలిగిందో అతనికి ధైర్యం వచ్చింది. పైబట్టను పారవేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పైబట్టను పారవేసేసాడంతే, అంటే చూపు వచ్చినట్టే నమ్మాడు. ప్రభు దగ్గరికి వెళ్ళాడు, దృష్టిని ప్రసాదించాడు. ఎప్పుడైతే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచనన్నాడు, దృష్టి వచ్చింది, ప్రభు వెనకాల వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కళ్ళు లేని గుడ్డివాడు యేసుని గురించి విన్నాడు, విశ్వసించాడు, సమాచారాన్ని సేకరించాడు.
దృష్టిని పొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దృష్టిని పొందలేకపోతున్నాం. మనం దేవుడిచ్చే మేలును పొందలేకపోతున్నాం. రెండు కళ్ళుండి పరిశుద్ధ గ్రంథం చదవగలిగి ఉండి, ప్రార్థనా మందిరానికి వెళ్ళగలిగి ఉండి, ప్రార్థనకు వెళ్ళగలిగి ఉండి వెళ్ళలేకపోతున్నాం. పరిశుద్ధ గ్రంథం చదవగలిగి ఉండి చదవలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని కార్యాలు మనం చూడలేకపోతున్నాం. రెండు కళ్ళు లేకపోయినా దేవుని సమాచారాన్ని విన్నాడు, దేవుని యొద్దకు వెళ్ళాడు. వెంటనే ఆ పై బట్టను, మురికి బట్టను పారేశాడు. ఇంక మురికి జీవితం నాకు పని లేదు. ఎప్పుడైతే మురికి బట్టను కర్రను పారేశాడో యేసు ఆశ్చర్యపోయాడు. నేను ఇంక బాగు చేయలేదు. వెంటనే వీడు మురికి బట్టను కర్రను పారవేసేసాడు. ఇతను విశ్వాసం గొప్పదని గ్రహించాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అనేక సార్లు దేవుని కార్యాన్ని చూడలేకపోతున్నాం. మనకు స్వస్థత కలగలేకపోతుంది. మన కుటుంబంలో మేలు చూడలేకపోతున్నాం. మన బిడ్డలకు మేలు కలగలేకపోతుంది. మనం మేలు చేయలేకపోతున్నాం. మేలు దేవుని శక్తిని కళ్ళారా చూడలేకపోతున్నాం. దేవుని కళ్ళారా చూడలేకపోతున్నాం కళ్ళుండి కూడా. కారణం ఏంటంటే మన మురికిని మనం తీసేసుకోవట్లా. తన మురికి బట్టను పారవేశాడు అంటే మారు మనసు పొందాడు, పాపాన్ని విడిచిపెట్టాడు. ప్రభు పిలుస్తున్నాడు, దేవుడు తప్పకుండా నా కార్యం చేస్తాడని మురికి బట్టను పారేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా మురికి బట్టను మనం తీసేస్తున్నాం. మనకున్న మురికి బట్టను మనం తీసివేసుకోగలుగుతున్నాం. ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న వాళ్ళారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. నిజంగా మనం తీసేసుకోలేకపోతున్నాం. నిజంగా మనం మారు మనసు పొంది ఆయన దగ్గరికి వెళ్తే దేవుడు ఖచ్చితంగా నీకు దేవుని కార్యం జరుగుతుంది. ఆ మురికి బట్టలు తీసివేయాలి. నీ కళ్ళు రాకపోవటానికి, నీ పేదరికం పోకపోవటానికి, నీకున్నటువంటి నీ స్వస్థత కలగకపోవటానికి, నీ ఇంట్లో సమాధానం లేకపోవటానికి కారణం నీ పాపమే అడ్డం. నీ పాపం అనే మురికి అడ్డం. ఆ మురికిని నువ్వు తొలగించుకున్నట్లయితే, ఆ మురికిని నువ్వు తీసివేసుకోగలిగితే దేవుని కార్యాన్ని కళ్ళారా చూస్తాం. కళ్ళు లేనివాడు సమాచారాన్ని సేకరించి ముందుగానే త్రోవ పక్కన కూర్చొని తన ఆక్రందనతో కేకలు పెట్టేశాడు. ఎంతమంది అడ్డు చెప్పినా వాళ్ళు అడ్డు వస్తున్నారని ఆగలేదు. నా ప్రభు నా ఇటు వస్తున్నాడు, ఎవడో ఆగమంటే నేను ఆగటం ఏంటని ప్రాణాలకు తెగించి కేకేశాడు. ప్రభు విన్నాడు, ప్రభు పిలుస్తున్నాడని తెలుసుకున్నాడు. మురికి బట్టను పారేశాడు. పుట్టు గుడ్డివాడికి కళ్ళిచ్చాడు, పుట్టు గుడ్డివాడికి స్వస్థతనిచ్చాడు. పుట్టు గుడ్డివాడికి స్వస్థతనిచ్చిన దేవుడు నీకెవడా? నీ కడుపు నొప్పి తీసేయలేడా? నీకున్న బాధలు తీసివేయలేడా? నీకున్న క్యాన్సర్ని తీసివేయలేడా?
నీకున్న ఎయిడ్స్ తీసివేయలేడా? తీసివేస్తాడు. గుడ్డివాడు చేసిన త్యాగం నువ్వు చేస్తే, గుడ్డివాడు మారుమనసు పొందాడు, నువ్వు మారుమనసు పొందితే ప్రభు నీకు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తీమయి కుమారుడు అని బర్తిమయి గుడ్డి భిక్షకుడు తన విశ్వాసమును బట్టి దేవుడు కార్యం చేశాడు. నీకు విశ్వాసం ఉండి మార్పు చెందితే, మారు మనసు పొందితే దేవుని కార్యాన్ని కళ్ళారా చూడవచ్చు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు. నీ దయను బట్టి, కృపను బట్టి ప్రభువా, నీ బిడ్డలు తీమయి కుమారుడు బర్తిమయి గుడ్డి భిక్షకుని గురించి విన్నారు. కళ్ళు లేకపోయినా విశ్వాసం ఉంచాడు, ప్రభువును కలుసుకోగలిగాడు. ప్రభువును కలుసుకుంటున్నాడు, పిలుస్తున్నాడని తెలిసి ఒంటి మీద ఉన్న మురికి బట్టను పారేసేశాడు. ఆ మురికిని వదిలి చేసుకున్నాడు, ప్రభు దగ్గరికి వెళ్ళేశాడు. ఈయన విశ్వాసాన్ని చూసి స్వస్థతనిచ్చాడు. మేము రెండు కళ్ళుండి మా పాపం అనే మురికి నుంచి మేము బయటపడలేకపోతున్నాం. ప్రభా, పాపం అనే మురికి నుంచి విడుదల చేయి. ఇదిగో ఎవరు అనారోగ్యం నుంచి బయటపడటానికి ఏ పాప మురికి ఉందో ఆ మురికిని తొలగించండి. ఇప్పుడే వారిని స్వస్థపరచండి. నీ శక్తి కలిగిన నామములో తాకండి. వారికి మారు మనసు దయచేయండి. నీ శక్తి కలిగిన మాటలు వారి హృదయంలో గుచ్చుకొని స్వస్థత దయచేయండి. మీరే బలపరచండి. నేటి దినాల్లో భయంకరమైన దుర్దినాల్లో ఉన్న మా కుటుంబాన్ని మీరు ఆదరించండి. స్వస్థతని, శాంతిని, సమాధానాన్ని ఇచ్చి కుటుంబాలు బలపరచమని యేసు నామమున అడుగుచున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ఓపికతో దేవుని వాక్యం ఉన్న మీ అందరికీ యేసు ప్రభునామములో వందనాలు. మీ ప్రార్థన అవసరం ఏమైనా ఉంటే ఫోన్ చేయండి, లేదా ఉత్తరాలు రాసి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా మా కొరకు ప్రార్థించండి. మీకు వందనాలు.